తెలంగాణ ఆర్టీసీ అరుదైన రికార్డును సాధించింది. ఇప్పటివరకు రెండు వందల కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం సదుపాయాన్ని వినియోగించుకున్న నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ మరో మైలురాయిని దాటినట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత సక్సెస్ఫుల్గా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఇప్పటివరకు రెండు వందల కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని వినియోగించుకున్న క్రమంలో వారంతా వినియోగించుకున్న ఉచిత ప్రయాణం విలువ ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలుగా నమోదైనట్టు ఆర్టీసీ పేర్కొంది. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ పథకం సూపర్ సక్సెస్. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీకి ఎప్పటికప్పుడు నిధులను విడుదల చేస్తుంది. దీంతో ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల అరుదైన రికార్డును సాధించింది ఆర్టీసీ. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ కీలక నిర్ణయం ఆర్టీసీకి లాభాలు తెచ్చిపెట్టింది. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ పథకం సూపర్ సక్సెస్ అయిందని తెలంగాణ ఆర్టీసీ ప్రకటించింది.
ఈరోజు మహాలక్ష్మి పథకం ఆ, మనం విజయవంతంగా మన జిల్లాలో, మన రాష్ట్రంలో మనము అమలు చేసినందుకు ఈ కార్యక్రమంని మనము ఆ, ఏర్పాటు చేయడం జరిగింది ఆర్టీసీ తరఫు నుంచి. వాస్తవం చెప్పాలంటే ఒక మహిళగా, ఒక మహిళా అధికారిగా నాకు చాలా ఆనందంగా ఉంది ఈ స్కీమ్. ఇంతకుముందు ఆర్ఎం గారు మాతో మాట్లాడుతూ ఆ, మాతో కొన్ని పలు అంశాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల నాలుగు కోట్లు ఎనభై మూడు లక్షలు మహిళలు ఈ సంవత్సరం నర లోపల ప్రయాణం చేయడం జరిగింది. ఓన్లీ టికెట్ వారికి మనము విలువ చూస్తే రెండు వందల రెండు కోట్లు పైగా మనము మహిళలకి మహిళలు లబ్ధి పొందారు. కానీ ఆ, ఇది టికెట్ కాకుండా కూడా మహిళా సాధికారతలో ఇది ఒక చాలా కీలకమైన అంశం ఆ, నిర్వహిస్తుంది అని నేను తెలియచేస్తున్నాను. ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన జిల్లా మంత్రి గారు, గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి నేను ధన్యవాదాలు తెలియచేసుకోవాలని.
ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ సక్సెస్ మేము సెలబ్రేట్ చేస్తున్నాము. Thankful to district collector ma'am and regional manager గారు ఫర్ ఇన్వైటింగ్ మీ here. చాలా మంచి scheme, last one and half year నుంచి చాలా ఇది మంచి నడుస్తుంది. And from our department side also we have fully cooperated and it's heartful to see that ఇప్పటి వరకు అరౌండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఇది టికెట్ ఇష్యూ చేయడం జరిగింది. మన కరీంనగర్ డిస్ట్రిక్ట్లో కూడా as told by regional manager గారు four point eight crore tickets have been issued. అది అమౌంట్లో చూస్తే more than two hundred crores worth amount tickets issue అయింది. Free travels for women and girl children. అది చాలా మంచి స్కీమ్ ఇది. అండ్ Uh, Really thankful and I appreciate work of the R T C, R T C officials and employees who have done hard work in last uh, uh, eighteen months of uh, launch, since launch of this uh, scheme, and uh, ఇప్పుడు కూడా మంచి నడుస్తుంది ఇది. So and from police department side మంచి కోఆపరేషన్ ఉంది మా తరఫు నుంచి కూడా. ఈ కరీంనగర్ డిపోలో కూడా we conducted meeting ఇంతకుముందు. ఒక ఇష్యూ నోటీస్లో వచ్చింది రిగార్డింగ్.
స్కీమ్ పెట్టి దాదాపు ఇరవై నెలలు కావాల్సి ఉంది. ఈ ఇరవై నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల కోట్ల మహిళా ప్రయాణికులు ప్రయాణం చేయడం జరిగింది. సో ఈ శుభ సందర్భంగా ఒకసారి ఆ సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి మరి ప్రతి జిల్లా వ్యాప్తంగా, ప్రతి రీజియన్ వ్యాప్తంగా ఈరోజు ఈ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. మరి మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, కరీంనగర్ రీజియన్ అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జిల్లాలతో పాటు ఉంది, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల అండ్ కరీంనగర్. ఈ నాలుగు జిల్లాల్లో ఇప్పటి వరకు దాదాపుగా ఎనభై కోట్ల మంది ప్రయాణికులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అవకాశాన్ని ఉపయోగించుకుని దాదాపు ఏడు వందల ఇరవై కోట్ల ఆదా చేసుకున్నారు. మరి కేవలం కరీంనగర్ జిల్లా పరిధిలో ఇప్పటి వరకు దాదాపుగా ఐదు కోట్ల మంది ప్రయాణికులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దాదాపు రెండు వందల కోట్ల పైచిలుకు ఆదా చేసుకున్నారు. ఇది కేవలం ఆర్టీసీ టికెట్ రూపకంగా ఆదా చేసుకున్న అమౌంట్ మాత్రమే. మరి ఇంకా సోషల్గా చూసుకుంటే వారు ఎందుకంటే ప్రయాణం చేసేసి వేరే చోటికి బయలుదేరిన తర్వాత ఇంకా మంచి జీతభత్యాలు ఆ విధంగా సంపాదించుకోవడం జరిగింది. లేదు అనుకుంటే గుళ్ళు గోపురాలు తిరిగేసి అక్కడ వారి వారు ఎప్పటి నుంచో అనుకున్న ఆధ్యాత్మికంగా అవి తెలుసుకోవడం జరిగింది. మరి పిల్లల్ని ఎంతో దూరంలో స్కూళ్ళల్లో కాలేజీలో చేర్పించారు కాబట్టి వాళ్ళను కూడా పదిహేను రోజులకు ఒకసారో వన్ వీక్ ఒకసారో వాళ్ళను పిల్లల్ని పోయి చూసి రావడం వల్ల పిల్లలు కూడా మానసికంగా ఎదుగుదలతో మంచి చదువుకోవడం, ఈ విధంగా సామాజిక.